ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 31 తేదీలోపు అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు ఈ చెట్టుని తాకితే చాలు, కటిక పేదవారైనా కూడా కుబేరులుగా అయితే అవుతారు. బిచ్చగాడు సైతం కుబేరులుగా మారటానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ చెట్టుకు ఎందుకు ఇంత ప్రాధాన్యత ఉంది, అలాగే ఈ డిసెంబర్ 31 లోపు ఎందుకు తాకాలి, ఏ విధంగా తాకితే మీకు అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది, ఇవన్నీ కూడా మన ఛానల్లో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ చెట్టునైతే మర్చిపోకుండా తాకండి. ఈ డిసెంబర్ 31 లోపు అయితే తాకటానికైతే ఎట్టి పరిస్థితుల్లో అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. ఇక అద్భుతమైన ఫలితాలు అయితే మీకు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే చిటికేషన్ అంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారి కోసం ఒక కొత్త అధ్యాయం, ఒక కొత్త శ్వాస, కొత్త శుభ ఆరంభం. కాబట్టి ఇక మీ జీవితంలో మార్పుకు సంబంధించినటువంటి భవిష్యత్తులో చాలా మీ జీవితంలో చాలా కాలంగా ఒక తలుపు మూసినట్లుగా ఉంది. మీరు ఎంత ప్రయత్నించినా కూడా ముందుకు కదలట్లేదు. ఎంత శ్రమ చేసినా కూడా ఫలితాలు అనేవి ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అయితే కనబడడం లేదు. అలాంటి సమయంలో అయితే మీకు అదృష్టం అనేది అడుగు పెట్టబోతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక విధి ద్వారా కర్మరీత్యా తెచ్చిన ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చెట్టు తాకడం వల్ల అదృష్ట ద్వారాలు అయితే తెరుచుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు మీ మనసులో నిలిచిపోయేలా చేస్తుంది. మీరు సంవత్సరాలుగా ఎదురు చూసిన విషయం కూడా, మీరు కోల్పోయిన నమ్మకం, మీ జీవితంలో ఆగిపోయిన భాగ్యం గురించి ఖచ్చితంగా అద్భుతాలు అయితే చూస్తారు. ఇక మీ యొక్క రాశిలో ఇక మీ వ్యక్తిగతంగా అవసరాల కంటే కుటుంబం, సమాజం శ్రేయస్సు గురించి ముందుగా ఆలోచించే పెద్ద మనసు అయితే మీది. మీ ఆలోచనలు లోతైనవి, హృదయం కరుణతో నిండినది. అందుకే ఎవరి సమస్య కనిపించినా కూడా అది మీ సమస్యగానే భావిస్తూ ఉంటారు. చిన్న వయసు నుంచి వీరు ఎన్నో కష్టాలు ఎదురైనా వీరు ఎప్పుడు కూడా విరగలేదు. అంటే పడ్డ ప్రతి దెబ్బను బలంగా మార్చుకొని ఈరోజు ఉన్నత స్థాయికి చేరుకుంటూ ఉంటారు. మీ ధైర్యం, మీ ఆత్మవిశ్వాసం ఇవే మీ నిజమైన ఆయుధాలు. ఇక మీ జీవితాన్ని మళ్ళీ వెలుగులోకి వైపు తీసుకువెళ్ళబోతున్నాయి. ఇక ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వం అంటే ఒక సాధారణ శక్తి కాదు, ఒక అద్భుతమైన అంతరిక జ్వాల. ఇక ఈ రాశి వారికి అయితే మరింత ప్రబలంగా, మరింత శక్తివంతంగా అయితే మారబోతుంది. మీ లోపల ఎప్పటి నుంచో మండిపోతున్న ఒక అగ్ని ఉంది. దాన్ని మీరు బయట పెట్టకపోయినా అది మీకు ధైర్యాన్ని, శక్తిని, నిర్ణయ సామర్థ్యాన్ని ఇస్తూ ఎప్పుడు మీతోనే ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహం మీ మీద ప్రసన్నంగా ఉండటం వల్ల ఆత్మస్థైర్యం పెరిగి ముందుకు సాగేందుకు విశ్వం మీపై ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ సమయంలో శని మీరు పరీక్షిస్తున్న సరైన దిశలో నిలబెట్టే గురువులాగా పనిచేస్తుంది. ఇక మీ వ్యక్తిగతంలో స్వచ్ఛత, పరిశీలన శక్తి, నిర్ణయం తీసుకునే వేగం ఇవి అన్నీ కూడా ఈ సమయంలో మరింత పదును పడుతూ ఉంటాయి. మీరు ఎవరిని బాధ పెట్టారు, కానీ మీరు ఎవరు బాధ పెడితే వారిని మీ జీవితంలో శాశ్వతంగా తొలగించేంత గట్టి హృదయం అయితే మీది. కనుక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక వీరు ఈ యొక్క చెట్టుని తాకడం వల్ల మీకున్న కొన్ని రకాల సమస్యల నుంచి అయితే బయటపడతారు. ఈ చెట్టుకి అంతటి శక్తి అనేది ఉంటుంది. కొన్ని వృక్షాలను తాకడం వలన ధన ద్వారాలు అయితే తెరుచుకుంటాయి. అలానే ధనం అనేది రావడం అనేది జరుగుతుంది. ఎవరైతే డబ్బు లేక నరకం చూస్తున్న వారికి డబ్బు రావడం అనేది ఖచ్చితంగా అయితే జరుగుతుంది. ఎందుకంటే ధన ద్వారాలు తెరిపించటానికి ఈ చెట్టు చాలా అయితే ఉపయోగపడతాయి. మనకు ప్రకృతి ప్రసాదించిన వృక్షాలు, అన్ని వృక్షాలు కూడా పవిత్రమైన శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి యొక్క కుంభ రాశి వారు డిసెంబర్ 31 లోపు ఖచ్చితంగా ఈ చెట్టుని తాకడానికి ప్రయత్నం చేయండి. ఇక ఆ శక్తులన్నీ కూడా రావి చెట్టుకు అయితే ఉంటాయి. కనుక ఈ పవిత్రమైన రావి చెట్టుని ఎవరైతే డిసెంబర్ లోపు ఈ చెట్టుని తాకుతారో వారికి అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. ఇక అద్భుతమైన అవకాశాలు అనేవి వస్తుంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రావి చెట్టుకి సకల దేవతలు కొలువై ఉంటారు. అలాగే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రావి చెట్టు. ఈ రావి చెట్టుకి ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. కానీ ఎప్పుడు కూడా పూజలు చేసిన ఫలితం లేదు అనుకునే వారికి ఈ డిసెంబర్ లోపు ఇలా చేసి చూడండి.
మనకు ప్రకృతిని ప్రసాదించిన వృక్షాలు, అన్ని వృక్షాలు పవిత్రమైన శక్తిని అయితే కలిగి ఉంటాయి. ఇక మీ దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి, లేదా గుడిలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి, నమస్కారం చేసుకోండి. తర్వాత చెంబడు నీళ్ళని ఆ చెట్టుకు పొయ్యండి. ఇలా చెట్టుని 11 సార్లు ప్రదక్షిణలు చేయండి. అలాగే నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత మీ యొక్క సమస్యలను, బాధలు అన్నీ కూడా ఆ రెండు చేతులను తాకి ఖచ్చితంగా మీ యొక్క సమస్యలను చెప్పుకోండి. ఇలా చెప్పుకోవడం వల్ల మీ యొక్క సమస్యలు అన్నీ కూడా డిసెంబర్ 31 లోపు అన్నీ తొలగిపోయి మీకు 2026 సంవత్సరంలో అయితే అద్భుతమైన అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక మీకు మూసుకుపోయిన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. దోషాలు, శాపాలు, పాపాలు తెలిసి తెలియక చేసిన ఉంటాయి కదా, వాటన్నిటి నుంచి కూడా విముక్తి అనేది ఖచ్చితంగా లభిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మర్చిపోకుండా డిసెంబర్ 31 లోపు ఈ రావి చెట్టుని తాకండి. ఇలా తాకడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మంచి రిజల్ట్ని అయితే మీరు చూసే అవకాశాలు అయితే ఉంటాయి. కనుక ఈ చెట్టుని ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ డిసెంబర్ 31కి తాకడానికి అయితే ప్రయత్నం చేయండి. మీకే తెలుస్తూ ఉంటుంది మంచి రిజల్ట్, మంచి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా అయితే మారిపోతుంది. మీ యొక్క సుడి అనేది తిరుగుతుంది. మీ తలరాత సైతం మారటానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రోజు లోపు అంటే డిసెంబర్ 31 లోపు ఈ చెట్టుని తాగడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక లక్ష్మీదేవి అయితే మీకు అనుగ్రహం అనేది కలుగుతుంది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి సకల దేవతల యొక్క అనుగ్రహం మీ పైన ఖచ్చితంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అదృష్టం, ఐశ్వర్యం అయితే మీ సొంతం అయితే అవుతుంది. అలాగే అఖండ రాజయోగం అయితే ఏర్పడబోతుంది. కనుక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు మర్చిపోకుండా డిసెంబర్ 31 లోపు తాకడానికైతే ప్రయత్నం అయితే.